పేదల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చీఫ్ విప్ GV Anjaneyulu అన్నారు. పల్నాడు జిల్లా నూజెండ్ల మండలంలో పర్యటించిన ఎమ్మెల్యే GV Anjaneyulu Kammavaripalem ST కాలనీలో P four కుటుంబాలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు అందజేశారు. పేదరిక నిర్మూలన, సంక్షేమమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని అందజేస్తున్నారు. ప్రతి పేద కుటుంబం ప్రాథమిక అవసరాలు తీర్చడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు.
ఫైవ్ మార్క్స్ పైన వచ్చినటువంటి వాళ్ళకి ట్వంటీ థౌజండ్ ప్రతి ఒక్కరికి ట్వంటీ థౌజండ్ క్యాష్ రివార్డ్ ఇచ్చారు. ఆ విధంగా చక్కటి ప్రోత్సాహాన్ని ఇచ్చారు మన లోకేష్ గారు. అలాగే ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా విద్యా ప్రమాణాలు పెంచాలని మరి నారా లోకేష్ గారికి బాధ్యతలు అప్పచెప్తే, ముఖ్యమంత్రి గారు అప్పచెప్పిన బాధ్యతల్ని అట్లాగే ముఖ్యమంత్రి గారు ఈ విద్యా రంగానికి, విద్యా వైద్యం ఈ రెండు రంగాలకి పెద్దపీట వేశారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నిధులు ఎక్కువ కేటాయించారు. ఒక పక్క ఆరోగ్యం అందించాలి, ప్రతి పేదవాడికి ఆరోగ్యం అందించాలని ప్రభుత్వ వైద్యశాలలకి, హాస్పిటల్స్ కి మంచి ఎక్కువ బడ్జెట్ ఇచ్చారు. వైద్య రంగానికి, మందులకి, హాస్పిటల్స్ అభివృద్ధికి, అట్లాగే స్కూల్స్ విద్యారంగం యొక్క అభివృద్ధికి, తల్లికి వందనానికి, ఇలాంటి వాటికి కూడా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ఒక పెద్ద బడ్జెట్ విద్యారంగానికి కేటాయించారు. ఈరోజు నారా లోకేష్ గారిని మనం హృదయపూర్వకంగా అభినందించాలి, మంత్రి గారిని. వారు విద్యారంగంలో మంచి సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి విద్యార్థుల్ని జీవితంలో గొప్ప స్థాయికి సక్సెస్ చేయాలని, నైతిక విలువలు, మోరల్ విలువలు, విలువలతో కూడిన విద్య అందించాలని ఓ లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ఇది భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దటంలో గొప్ప పౌరుల్ని మన రాష్ట్రం నుండి ఈ ప్రపంచ
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.